Daggubati Prasad Anantapuram MLA, ఈయన చేసిన పని ఇప్పుడు పెద్ద రచ్చరా చేసింది. Jr NTR ని లకారాలతో తిట్టడం, బొడ్డా పకీర్ అని మాట్లాడడం, ఇవన్నీ కూడా చాలా తీవ్రమైన ఎఫెక్ట్ ని చూపిస్తున్నాయి రాజకీయంగా. ఒకటి, Jr NTR తల్లిని తిట్టడం. ఆవిడేం చేసింది తప్పు? అసలు ఆవిడికి సంబంధం ఏంటి ఇందులో? లకారాలతో తిట్టడం. పవన్ కళ్యాణ్ గారిని తల్లిని పోసాని కృష్ణమురళి లకారాలతో తిట్టాడని చెప్పి తీసుకెళ్లి అరెస్ట్ చేసి లోపలేశారు కదా. స్టేషన్లు తిప్పి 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 రాష్ట్రం అంతా స్టేషన్లన్నీ తిప్పారు కదా. మరి అలాగా ఈ దగ్గుబాటి ప్రసాద్ అనే ఈ ఎమ్మెల్యేని కూటమి ప్రభుత్వం ఎందుకు అరెస్ట్ చేసి అతని మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసి చేయట్లేదు? ఇది ఇప్పుడు అందరూ అడుగుతున్న ప్రశ్న. రెండు, లోకేష్ గారి తల్లి భువనేశ్వర్ గారిని, చంద్రబాబు నాయుడు గారి భార్య, ఆవిడ్ని గతంలో విపరీతంగా తిట్టారని చెప్పి వాళ్ళ మీద రెడ్ బుక్ ఓపెన్ చేశారు కదా. వాళ్ళ మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్యలు తీసుకున్నారు కదా. మరి అలాగా Jr NTR తల్లిని తిట్టిన దగ్గుబాటి ప్రసాద్ అనే ఎమ్మెల్యే మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? లోకేష్ గారి తల్లి అయితే వేరు, పవన్ కళ్యాణ్ గారి తల్లి అయితే వేరు, Jr NTR తల్లి అయితే వేరా? ఈ ఇద్దరు ఒకటి, పవన్ కళ్యాణ్ గారి తల్లి లేదంటే లోకేష్ గారి తల్లి, వీళ్ళ మీద అయితే వీళ్ళని ఏమన్నా తిడితే, అంటే వీళ్ళని లకార లోకేష్ గారిని కానీ లేదంటే పవన్ కళ్యాణ్ గారిని లకారాలతో తిడితే వాళ్ళ తల్లిని గారు తిట్టినట్టు కాబట్టి వాళ్ళ మీద కేసులు అవుతాయి. కానీ Jr NTR తల్లిని తిడితే మాత్రం అదే లకారాలతో తిడితే కేసులు అవ్వవా? ఏంటి భేదం అని ఇప్పుడు అందరూ అడుగుతున్నారు. దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఉంది కదా, చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది కదా, లోకేష్ గారి మీద ఉంది కదా, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఉంటుంది కదా. అప్పుడు మరి ఏంటి తేడా? ఈ తేడా చూపించడం వల్ల ఇప్పుడు దాకా ఇంత ఆల్మోస్ట్ 3 రోజులు అవుతున్నా కూడా ఇప్పటిదాకా ఈ చర్యలు తీసుకోకపోవడం వల్ల దీని ఎఫెక్ట్ అనేది అటు కూటమి మీద ఎంతో కొంత చిన్న తేడాను చూపిస్తుంది ప్రజల్లో. వీళ్ళు గతంలో మాట్లాడిన మాటలు ఒకటి, ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు ఒకటి అని చెప్పి కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో ఆలోచన ఇచ్చే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ మీద, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో Jr NTR తిట్టడం వల్ల అసలు చాలా చాలా వ్యతిరేకత వచ్చే అవకాశం. ఇప్పుడు అందరూ రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు, Jr NTR ఫ్యాన్స్ అందరూ రోడ్డు మీదకి వస్తున్నారు. రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తామంటే అరెస్టులు చేస్తున్నారు. మీరు అసలు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో వైసీపీ పార్టీ లాగా కాదు, మాది ప్రజాస్వామ్య ప్రభుత్వం అని చెప్పారు కదా. ధర్నా చేయడం తప్పేంటి? అసలు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం అనేది ప్రజల్లో ప్రజాస్వామిక హక్కు. అది Jr NTR ఫ్యాన్స్ మేము రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తామంటే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? హౌస్ అరెస్టులు ఎందుకు చేస్తున్నారు? అంటే ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదా? ఇది ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేయట్లేదా అని రేపు పొద్దు నుంచి ప్రజలు ప్రశ్నించడం మొదలెడితే ఏం సమాధానం చెప్తారు? ఇది కాకుండా అసలు Jr NTR అనే అతను రాజకీయాలు ఎప్పుడో మాట్లాడడం మానేశాడు, చాలా కాలం అయిపోయింది. అతను ఏదో అతని పనులు అతను చేసుకుంటున్నాడు. అతను ఏదో ఒక మాట మాట్లాడితే దాన్ని మా గురించే మాట్లాడాడని ఎందుకు అనుకోవాలి? ఆయన ఏదో తారక రామారావు గారి ఇది ఆశీర్వాదం ఉన్నందుకు కాలం నన్ను ఎవరేం చేయలేరు అన్నాడు. సినిమా ఇండస్ట్రీలో అతనికి వ్యతిరేకులు బోల్డ్ మంది ఉండొచ్చు. అసలు రాజకీయాల్లో లేని వ్యక్తి మీద రాజకీయ నాయకులు వ్యతిరేకంగా మాట్లాడతారని అతను అలా అంటాడని మీరెందుకు అనుకుంటారు? ఒకవేళ అలా అయితే అది కూడా నిజమే కదా. అతన్ని వ్యతిరేకించే వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారంటే అది కూడా నిజమే కదా. అతను ఏమాత్రం సంబంధం లేకుండా అతని పనులు అతను చేసుకుంటుంటే, ఎన్నో సంవత్సరాల నుంచి అతని పనులు అతను చేసుకుంటూ అసలు రాజకీయాల వైపు రాకుండా ఉన్నప్పుడు కూడా అతని సినిమా మేము ఆడినాము అని చెప్పి ఎమ్మెల్యే మాట్లాడాడు, Telugu Desam MLA, underline Telugu Desam MLA మాట్లాడాడు. నీకేం సంబంధం అసలు? నీకేం సంబంధం సినిమాలతో? నీకేం సంబంధం? సినిమా ఆడితే నీకెందుకు, ఆడకపోతే నీకెందుకు? పైగా ఆడనివ్వను అని చెప్తున్నావు అంటే ఎక్కడి నుంచో ఎవరో ఫోర్స్ చేశారా? ఎక్కడా కూడా jr NTR సినిమా ఆడటానికి వీల్లేదని అనే డౌట్ వస్తుంది కదా. మరి అప్పుడు jr NTR మాట్లాడిన మాట కరెక్టే కదా. నా వెనకాల కుట్రలు జరుగుతున్నాయి అన్నట్లాగా నా మీద ఆయన ఆశీర్వాదం ఉంటే నన్ను ఎవరేం చేయలేరండి, ఎవరో ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నది ఇండైరెక్ట్ మీనింగ్ కదా. ఆ మీనింగ్ కూడా కరెక్టే అని మీరే నిరూపించారు కదా. 2 రోజులు తిరగకుండా మీరు నిరూపించారు కదా. మేము ఆడనేమో, అది ఆడదు, ఆ సినిమా ఆడదు అని బెదిరించి అసలు నువ్వు ఎవడు తీసుకోమన్నాడు సినిమా నిన్ను అని ఆ సినిమా తీసుకున్న వాళ్ళని బెదిరించారు కదా. అంటే అతని మీద కుట్రలు చేస్తున్నారు కదా. అంటే అతను చెప్పిన మాట నిజమే కదా. నన్ను ఎవరో ఏదో చేద్దాం అనుకుంటున్నారు, కానీ పైన అన్నగారి రామారావు గారి ఆశీర్వాదం ఉంటే నన్ను ఎవరో ఏం చేయలేరంటే కరెక్టే కదా. ఆ మాట కరెక్టే అని మీరే ప్రూవ్ చేశారు కదా. ఇప్పుడు మరి jr NTR ఫ్యాన్స్ అందరూ మీకు వ్యతిరేకత అయితే తప్పే ఉంటుంది దాంట్లో, అవుతారు ఆటోమేటిక్ గా. For every reaction there will be automatic opposite reaction. మీరు చేసిన పనికి ఆపోజిట్ రియాక్షన్ వస్తుంది. ఇప్పుడు ఇంకా jr NTR ఫ్యాన్స్ లో మాత్రమే రియాక్షన్ వచ్చింది. అసలు నా తల్లిని నన్ను లకారాలు తిట్టి నా తల్లిని ఎందుకు ఇన్వాల్వ్ చేశారు, నా తల్లిని ఇట్లా ఎందుకు తిట్టారు అని చెప్పి jr NTR వచ్చి మీడియా ముందు మాట్లాడితే అసలు పరిస్థితి ఏంటి? తెలుగుదేశంలో పరిస్థితి ఏంటి? అసలు అదే jr NTR సైలెంట్ గా అతని పని అతను చేసుకుంటున్నాడు, సినిమాల మీద సినిమాలు ఒప్పుకుంటున్నాడు, ఆ సినిమాల వల్ల అతను పడి అతను తిప్పలేదు పడుతున్నాడు, కొన్ని హిట్ అవుతున్నాయి, కొన్ని ఫ్లాప్ అవుతున్నాయి, ఏదో అతను తిప్పలేదు పడుతున్నాడు. మీరు అతన్ని కెలికి ప్రత్యేకంగా వెళ్ళి లకారాలతో తిట్టి బుడ్డా బక్కీరని మాట్లాడి కెలికి అతను నిజంగా ఇవాళ అతనికి ఒళ్ళు మండి ఇవాళ వచ్చి రాజకీయాలు మాట్లాడడం మొదలెడితే ఎలాంటి పరిస్థితులు వస్తాయి తెలుగుదేశం పార్టీలో? అసలు ఇది నా తాత పార్టీ అనో, నా తాత పెట్టిన పార్టీ కాబట్టి అని మాట్లాడడం, లేదంటే ఇది నందమూరి వాళ్ళ పార్టీ అని మాట్లాడడం, ఏదన్నా కానీ అతను ఏం మాట్లాడతాడు, ఏదన్నా మాట్లాడి అతనికి ఒళ్ళు మండి ఏదన్నా మాట్లాడితే నందమూరి తారక రామారావు కోడల్ని మీరు లకారాలతో తిడతారా? అన్న నందమూరి తారక రామారావు గారి కోడలు, హరికృష్ణ గారి భార్య, ఆవిడని మీరు లకారాలతో తిడతారా అని అతను వచ్చి, అతను డైరెక్ట్ గా jr NTR వచ్చి ఒక క్వశ్చన్ చేస్తే మీరంతా మొహాలు ఎక్కడ పెట్టుకునే పరిస్థితులు ఉంటాయి. తెలుగుదేశంలో ఎన్టీఆర్ అభిమానులు, jr NTR అభిమానులు ఇద్దరు కూడా ఇది కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళలో ఒక వ్యతిరేకత వస్తే తెలుగుదేశంలో ఎలాంటి పరిస్థితులు వస్తాయి? మీరు అసలు నన్ను అనవసరంగా కెలికారు, నా పని ఏదో నేను చేసుకుంటున్నాను, నన్ను అనవసరంగా కెలికారు, ఎస్ నేను రాజకీయాల్లోకి వస్తాను అని చెప్పి రాజకీయాలు మాట్లాడడం మొదలెడితే, jr NTR మాట్లాడడం మొదలెడితే తెలుగుదేశంలో పరిస్థితులు ఎలా మారతాయి? ఇవన్నీ ఎవరన్నా ఆలోచిస్తూ మాట్లాడుతున్నారా, ఆలోచించకుండా మాట్లాడుతున్నారా? నోటికొచ్చినట్టు మాట్లాడేయడం, అది మాకు సంబంధం లేదంటాం, అది ఎవరో శత్రువులు ఏదో చేశారు, తెలుగుదేశంలోనే శత్రువులు ఏదో చేసి కల్పించిన ఆడియో రికార్డింగ్ అని మాట్లాడటం, ఇవన్నీ ఏం సూచిస్తున్నాయి? స్వతహాగా ఈ ఎమ్మెల్యే మాట్లాడారా, ఈ ఎమ్మెల్యే వెనకాల ఎవరన్నా ఉండి మాట్లాడించారా అనే అనుమానాలు కూడా బయట వైసీపీ వాళ్ళు వ్యక్తం చేయడం కాదు, తెలుగుదేశంలోనే చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఇతనే మాట్లాడాడు, అతన్ని వెనకండి ఎవరన్నా మాట్లాడిచ్చారా అన్న అనుమానాలు తెలుగుదేశంలో వర్గాల్లోనే వస్తున్నాయి. తెలుగుదేశంలో ఇలాంటి పరిస్థితుల్లో వచ్చి Jr NTR మీద ఇలా మాట్లాడిస్తున్నారు, నందమూరి అన్న నందమూరి తారక రామారావు కోడల్ని ఇలా లకారాలతో తిట్టే పరిస్థితి తీసుకొస్తున్నారు, హరికృష్ణ గారి భార్యని ఈ విధంగా లకారాలతో తిట్టే పరిస్థితి వచ్చేసింది తెలుగుదేశం పార్టీలో. అంటే అసలు తెలుగుదేశం మూలాలే కదిలిపోవా? ప్రజల్లో ఆ విధంగా వస్తే, తెలుగుదేశం అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తల్లో ఆ విధమైన అభిప్రాయాలు వస్తే తెలుగుదేశం మూలాలే కదిలిపోవా? ఎందుకు చేస్తున్నట్టు? మీరు కూర్చున్న కొమ్మని మీరే ఎందుకు నరుక్కుంటున్నట్టు అని చెప్పి ఈరోజు ప్రజలు వాళ్ళ డౌట్ వ్యక్తం చేస్తున్నారు. చక్కగా వచ్చారు అధికారంలోకి, అద్భుతంగా అన్ని సీట్లు ప్రజలు ఇచ్చారు. అందులో మీకు అన్ని సీట్లు ఇచ్చిన వాళ్ళల్లో సామాన్య ప్రజలు ఉన్నారు, Jr NTR అభిమానులు ఉన్నారు, హరికృష్ణ గారి అభిమానులు ఉన్నారు, అన్న నందమూరి తారక రామారావు గారి అభిమానులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా అందరూ కలిసి, అందరూ మిగతా వాళ్ళు కూడా కలిస్తే అప్పుడు ఇంత మెజారిటీ వచ్చింది. ఇప్పుడు వాటన్నిటినీ ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని మీరే నరుక్కునే ప్రయత్నం మీరే ఎందుకు చేస్తున్నారు అని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం అభిమానుల్లో కూడా క్వశ్చన్ మార్కులు వస్తున్నాయి. సామాన్య ప్రజలు కూడా దీని గురించి ఆలోచిస్తున్నారు. సో దారేపోయేదాన్ని ఏదో చేసుకున్నట్టు అతని పని ఏదో అతను చేసుకున్న ఎన్టీఆర్ని అనవసరంగా కెలికారు, వాళ్ళ తల్లిని లకారాలతో తిట్టారు. అతను నందమూరి తారక రామారావు మనవడు, ఇది మర్చిపోకూడదు ఎవరు. తెలుగువాడి ఆత్మగౌరవానికి ప్రతీకగా ఉన్న అన్న నందమూరి తారక రామారావు గారి మనవడు, అతని ఆత్మగౌరవానికి విఘాతం కలిగించారు తెలుగుదేశం ఎమ్మెల్యే. వాళ్ళ తల్లి గారి ఆత్మాభిమానానికి విఘాతం కలిగించారు తెలుగుదేశం ఎమ్మెల్యే. దీనికి పార్టీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితుల్లో వచ్చినా రావచ్చు అని ఇప్పుడు చాలామంది అభిప్రాయపడుతున్నారు. కాబట్టి ఇలాంటివి లేనిపోని సమస్యల్ని కొని తెచ్చుకుని తెలుగుదేశం పార్టీ తన్ని తనే నరుక్కుంటోంది, తన్ని తనే దెబ్బ కొట్టుకుంటోందా ఏంటి అన్న అనుమానాలు ఇప్పుడు అందరిలో వస్తున్నాయి. ఎప్పటికైనా ఆ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అనే ఎమ్మెల్యే మీద పార్టీ చర్యలు తీసుకోకపోతే, ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోకపోతే ఇతన్ని చంద్రబాబు నాయుడు గారు కాపాడుతున్నారు, లోకేష్ గారు కాపాడుతున్నారు, లేదంటే వేరే ఎవరో వెనకండి కాపాడుతున్నారు అన్న అభిప్రాయాలు మళ్ళీ వెళ్ళినా కూడా, ప్రజల్లోకి వెళ్ళినా కూడా, పార్టీలోకి వెళ్ళినా, తెలుగుదేశం పార్టీ అభిమానులు కార్యకర్తల్లోకి వెళ్ళినా కూడా అది కూడా తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరమైన పరిణామం. సో వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ వ్యవహరించాలి, అలాగే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా వ్యవహరించాలి. ఆ ఎమ్మెల్యే మీద తగిన చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితులు తీసుకుంటారో తీసుకోరా అది మీ ఇష్టం. ప్రజల్లోంచి అయితే డిమాండ్ ఉంది అతని మీద చర్యలు తీసుకోవాలని, నందమూరి తారక రామారావు అభిమానుల్లోంచి అతని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ ఉంది, Jr NTR అభిమానులు అతని మీద చర్యలు తీసుకోవాలని అభిమానం ఉంది, డిమాండ్ ఉంది. అలాగే ఎవరైతే లోకేష్ గారిని తల్లిని వేరే వాళ్ళు తిట్టినప్పుడు సపోర్ట్ లోకేష్ గారిని సపోర్ట్ చేశారో, ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి తల్లిని వేరే వాళ్ళు తిట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా నిలబడ్డారో, అలా మహిళల ఆత్మాభిమానాన్ని సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఈరోజు ఆ ఎమ్మెల్యే ఎవరైతే దగ్గుబాటి ప్రసాద్ ఉన్నారో అనంతపురం ఎమ్మెల్యే, అతని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ వాళ్ళ వైపు నుంచి కూడా వస్తున్నాయి. సో ఈ డిమాండ్లన్నింటినీ పరిగణలోకి తీసుకుంటారా తీసుకోరా అనేది చంద్రబాబు నాయుడు గారి ఇష్టం. ఆయనే పార్టీ ప్రెసిడెంట్, ఆయనే ప్రభుత్వంలో కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కోర్టులో బాల్ ఉంది. ఆయన చర్యలు తీసుకుంటారా తీసుకోరా? తీసుకుంటే తెలుగుదేశం పార్టీ మీద గౌరవం పెరుగుతుంది, తెలుగుదేశం పార్టీ మీద ప్రభుత్వం మీద గౌరవం రెట్టిపోతుంది సామాన్య ప్రజల్లోనూ ఈ అభిమానులందరిలోనూ కూడా. తీసుకోకపోతే అదే స్థాయిలో ప్రభుత్వం మీద పార్టీ మీద వ్యతిరేకత అనేది నందమూరి తారక రామారావు అభిమానుల్లో పెరుగుతుంది, jr NTR అభిమానుల్లో పెరుగుతుంది, తటస్థంగా ఉండే వాళ్ళలో పెరుగుతుంది. అలాగే మహిళల ఆత్మాభిమానాన్ని కాపాడాలని కోరుకునే ప్రజాస్వామ్యవాదుల్లో కూడా తెలుగుదేశం పార్టీ మీద ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత పెరిగే ప్రమాదం ఉంది.